హలో అండి, welcome back to our channel home made by R N's Kitchen. నేను మిలీలారాణి అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈ వీడియోలో మీకు నేను avakaya pachadi పక్కా కొలతలతోటి ఎలా పెట్టుకోవాలనేది చేసి చూపిస్తానండి. ఎవరైనా ఫస్ట్ టైం ఈ పచ్చడిని పెడుతున్నట్లయితే ఈ వీడియోని చూసి మీరు కొలతలతోటి చక్కగా పచ్చడిని అనేది తయారు చేసేసుకోవచ్చు. మరి ఈ పచ్చడి పెట్టేటప్పుడు మనం తీసుకోవాల్సిన కొలతలు ఏంటి, అలాగే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది నేను ఈ వీడియోలో మీకు చెప్తానండి. ఒక్కసారి దీన్ని కానీ ఫాలో అయినారంటే మీరు ఎక్కువ గ్రేవీతోటి ఎక్కువ సంవత్సరం పాటు నిల్వ ఉండే పచ్చడిని అయితే తయారు చేసేసుకోవచ్చు. దీనికోసం మనము మామిడికాయలను సెలెక్ట్ చేసుకునేటప్పుడు కొంచెం పీచు ఉండేలాగా మామిడికాయలను అయితే సెలెక్ట్ చేసుకోవాలండి. నాకైతే అమ్మ వాళ్ళు మామిడికాయలు పంపించారు. నేను ఈ కాయలతోటే మామిడికాయ పచ్చడి పెడుతున్నాను అనమాట. ముందుగా వీటిని శుభ్రంగా వాటితో కడిగేసుకోవాలండి. ఇలా అన్ని కాయల్ని శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత దీన్ని ఏదైనా ఒక పొడి బట్టతోటి ఆ తేమ అంతా లేకుండా శుభ్రంగా తుడిచేసుకోవాలి. ఇలా తుడిచిన తర్వాత కూడా దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ ఇలా ఆరబెట్టేసుకోవాలండి. ఆరబెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే తేమ అనేది మొత్తం పూర్తిగా ఆరిపోతుంది. అలా ఆరిపోయిన తర్వాత మాత్రమే వీటిని ముక్కలుగా కట్ చేయించుకోవాలి. ఇప్పుడైతే నేను ఈ మామిడికాయలని ముక్కలు కట్ చేయించుకొచ్చుకున్నానండి. దీంట్లో ఉన్న వేస్ట్ అంటే పైన ఉన్న తొక్క కానీ లోపల గింజలు కానీ ఇవన్నీ తీసేసుకుని ఈ ముక్కలు మనం రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ప్రతి ముక్కని ఇట్లా నేను తుడిచేసుకొని మామిడికాయ ముక్కలను అయితే రెడీ చేసుకున్నానండి. రెడీ చేసుకున్న తర్వాత దీన్ని కొలత కోసం ఒక గిన్నె తీసుకున్నాను. ఇవి నాకు నాలుగు కప్పుల ముక్కలు వచ్చాయండి. అదే కప్పుతోటి మనము తతిమ ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేసుకుందాం. దీనిలోకి నేను సాల్ట్ ఇదే గిన్నెతోటి నేను ముక్కలు కొలుచుకున్నాను కాబట్టి నాలుగు గిన్నెల ముక్కలకి ఒక గిన్నె ఉప్పునైతే యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఉప్పు కూడా మనం కళ్ళుప్పుని దంచి యాడ్ చేసుకుంటున్నానండి. అలాగే కారం కూడా ఒక గిన్నె కారం అనమాట. ఈ కారాన్ని నేను మామూలుగా మనం పట్టించుకున్న కారము అలాగే ఆశీర్వాద్ కారపొడి అంటే కలర్ కోసము హాఫ్ అది హాఫ్ ఇది కలుపుకొని ఒక గిన్నె వరకు వేసుకుంటున్నాను. అలాగే మెంతిపిండి ఆవు పిండి అండి. ఈ మెంతిపిండి ఆవు పిండి కూడా నేను ఈక్వల్గా తీసుకున్నాను అనమాట. వీటిని ఒక రోజు ఎండలో ఎండపెట్టి అలాగే మిక్సీ పట్టేసుకుని జల్లించుకొని తీసుకున్నాను అనమాట ఈ పిండి. దీన్ని కూడా ఒక గిన్నె వరకు వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత దీనిలోకి చిన్నుల్లిపాయలు అండి. చిన్నుల్లిపాయలు అయితే ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు పైన పొట్టు తీసేసి చిన్నుల్లిపాయలు కూడా వేసేసుకున్నానండి. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత దీనికి ఫైనల్గా ఆయిల్ అంటే మనం నాలుగు కప్పుల ముక్కలు తీసుకుంటే రెండు కప్పుల వరకు ఆయిల్ అయితే పడుతుందన్నమాట. నేను దీనికోసము విజయ పల్లి ఆయిల్ మాత్రమే తీసుకున్నాను. పప్పు నూనె అయితే బాగుంటుందండి పచ్చట్లోకి, సో పల్లి ఆయిల్ తీసుకున్నాను. దీన్ని నేను రెండు కప్పులు రెండు కప్పుల వరకు ఆయిల్ని అయితే వేసేసుకున్నాను. ఈ ఆయిల్ కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత దీన్ని ఒక త్రీ డేస్ వరకు దీనిలోనే ఉంచేస్తున్నాను.
దీనిపైన ఏదైనా మూత పెట్టేసుకొని ఇలా త్రీ డేస్ వదిలేసేసేయాలన్నమాట. ఇలా వదిలేసిన తర్వాత త్రీ డేస్ తర్వాత మనం పచ్చడి కానీ తీసి చూస్తే మనకి ఇలా పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఎంతో గ్రేవీతోటి చక్కగా పచ్చడి అనేది రెడీ అయిపోయింది. మరి ఇలా రెడీ అయిపోయిన ఈ పచ్చడిని మనం ఏదైనా ఒక గాజు సీసాలో కానీ, లేదా ఒక జాడీలో కానీ, లేదా ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకోవాలి. స్టోర్ చేసుకునేటప్పుడు శుభ్రంగా తుడుచుకొని తేమ అనేది లేకుండా చూసుకోవాలండి. అలా చూసుకొని మాత్రమే పచ్చడిని స్టోర్ చేసుకోండి. ఇలా స్టోర్ చేసుకుంటే మీకు ఈ సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది, ఎలాంటి బూజు కానీ ఇలా పట్టకుండా ఉంటుందన్నమాట. మరి ఈ కొలతలతోటి మీరు కూడా ఒకసారి పచ్చడిని ఇలా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందని నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇలా జాడీలో పెట్టుకున్న తర్వాత దానిపైన మూత పెట్టేసుకొని ఏదైనా ఒక క్లాత్ తోటి దీన్ని టైట్గా కట్టేసుకోవాలన్నమాట. కట్టేసుకొని మనము దీన్ని స్టోర్ చేసేసుకోవచ్చు. ఇలా స్టోర్ చేసుకున్న దీన్ని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం తీసుకొని వాడుకోవచ్చు అనమాట. అలా పచ్చడంతా తీసేసిన ఈ బేషన్లో వేడి వేడి అన్నం వేసుకొని అలాగే కొంచెం నెయ్యి వేసుకొని కానీ తిన్నామంటే సూపర్గా ఉంటుందండి. మరి చిన్నప్పుడైతే నాకు ఇలాగే మా అమ్మమ్మ వాళ్ళు పెట్టేవాళ్ళు, అలాగే మా పిల్లలు కూడా దీనికోసం ఎదురు చూస్తూ ఉంటారనమాట. మరి నేనైతే రెడీ చేసేసి పెట్టేశానండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసి మా పిల్లలకి పెట్టేశాను. వాళ్ళైతే సూపర్గా ఎంజాయ్ చేశారనమాట. మరి మీరు కూడా ఒకసారి మీ ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకోండి. అలాగే వీడియోని వాచ్ చేసినందుకు thank you అండి. Thank you for watching.